జై భీములు, ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఆంధ్రప్రదేశ్ బేడ బుడగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మన నందికొట్కూరు ఘటనందు బేడ బుడగ జంగం హక్కుల పోరాట సమితి నుంచి పరిగే సుంకన్న, జూపాడు బంగ్లా, సిరిగిరి రామలింగం, లక్ష్మాపురం మరికొందరు వ్యక్తులు నా పైన లేనిపోని మాటలు మాట్లాడటం అది భావ్యం కాదు, అది సమంజసం కాదని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. మీకన్నా చిత్తశుద్ధి ఉంటే, మీకు శక్తి ఉంటే, మీకు ధైర్యం ఉంటే మీరు నా పైన ఆరోపణలు చేసినది ఏ ఒక్కటి రుజువు అయినా నేను ఈ సంఘం నుంచి వైదొలుగుతా. మన కులంలో ఏ యొక్క దండ వేస్తే ఆ దండ ఎత్తుకోవడానికి నేను సిద్ధమే. వీటిపైన నీ లక్ష్మాపురానికి వచ్చి కత్ప కట్టమన్నా మీ లక్ష్మాపురానికి వచ్చి కత్ప కడతా, కాదు మీ జూపాడు బంగ్లాకు వచ్చి కత్ప కట్టమన్నా కత్ప కడతా. మరి మీరు దీనికి సిద్ధమా? మీరు మాట్లాడే జొల్లు మాటలు రుజువు చేయించడానికి సిద్ధమా? మరి మీరైనా హక్కుల పోరాట సమితి పైన ఉన్న అభియోగాలు రుజువు చూపించడానికి నేను సిద్ధమే. మీరు ఎక్కడ రమ్మంటారో చెప్పండి. ఎక్కడ వచ్చి రుజువు చూపించకపోతే నేను ఈ సంఘం నుంచి వైదొలుగుతానని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఇప్పటికే మనిషి ధర్మము, నీతి, నిజాయితీ మీద ఒక జాతికి సేవ, నిస్వార్థంతో సేవ చేస్తూ జాతి బిడ్డల భవిష్యత్తు కాపాడుతున్న వారిని పైన లేనిపోని ఆరోపణలు చేసి మాట్లాడితే అది ఖచ్చితంగా ఉసురు మీకు తగలక తప్పదు. ఈ శాపం ఒకటి ఏదో ఒక రూపంలో మీకు తగులుతుంది, ఇది గుర్తించుకోండి. ఒకవేళ నేను కూడా ఎవరి వాళ్ళ మీద లేనిపోని ఆరోపణలు చేస్తే అది నాకు తగులుతుంది. కానీ ఇలాంటి ఆరోపణలు చేసిన వ్యక్తులోటి కాలం అనేది ఊరుకుండదు. ఏదో ఒక సమయంలో ఆ పశ్చాత్తాపం ఒకటి అనుభవించాల్సి ఉంటుంది అనేది ఒకటి, ఇది సత్యాన్ని ఒకటి మీరు అందరు గమనించాలని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా బుడగ జంగాల జాతి గురించి ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా, స్వార్థం లేకుండా నా యొక్క జీవితాన్ని నాశనం చేసుకుంటూ నేను నిరంతరం జాతి ప్రయోజనాలు, బిడ్డల భవిష్యత్తు కల్పిస్తూ విద్య, ఉద్యోగ, సంక్షేమ పరంగా వివిధ రకాలుగా బెనిఫిట్స్ పరంగా అయితేనేమి, కేసుల పరంగా అయితేనేమి, ధర్నాల పరంగా అయితేనేమి, రస్తారోకోల పరంగా అయితేనేమి, అధికారులను కలసడం అయితేనేమి, ప్రముఖులను కలసడం అయితేనేమి, రికార్డు పరంగా అయితేనేమి, అన్నీ టోటల్గా జాతికి సర్వం నా వంతుగా నేను సేవ చేస్తూ నిజాయితీగా పోతున్నాను. ఎందుకు విమర్శించాల్సి వస్తుందంటే, ఎందుకు ఆ ప్రశ్నలు మిమ్మల్ని వేయాల్సింది వస్తుందంటే, ఎవడో తప్పు చేస్తేనే మనము తెలకుండా తప్పు జరిగితే మన దాంట్లో ఏదో తెలియని విధానంలో జరిగింది కదా, ఓ దేవుడా దీన్ని ఏదో మన కులానికి న్యాయం జరిగే విధంగా చూసుకుందాం అని కృషి చేస్తాం. కానీ మన వాళ్ళే, మన కులం వాళ్ళే కులానికి అన్యాయం చేస్తూ ఉంటే దాన్ని మార్పు చెందాలని చెప్పడం నేను చేసే తప్ప అని కూడా మీకు క్వశ్చన్ వేస్తున్నాను. మరి ఈరోజు ఆ రోజు నందికొట్కూరు ఘటన నేను ఎందుకు అంటున్నానంటే, గతంలో అక్కడ స్థాపించినప్పుడు నేను 2000 సంవత్సరంలో వచ్చినప్పుడు మన యొక్క సీనియర్లు అయితేనేమి, అక్కడ ఉన్న పెద్దలు అయితేనేమి, బుడగ జంగానికి వివిధ రకాలుగా ఉన్న దానిని ఒక కమ్యూనిటీ మీద తీసుకొస్తున్నాం నాయన, దీన్ని మీరు సేవ చేస్తున్నారు, నువ్వు అదే పనిగా కర్నూలులో నువ్వు రికార్డు సర్టిఫికేట్ ఇప్పించడానికి నేను కోరుకున్నారు. అక్కడ వివిధ రకాలుగా వాళ్ళు రికార్డులలో నమోదు టీసీలలో దాంట్లో ఉంది. అది ఏమన్నా పొరపాటు జరిగితే నీ ఇల్లు యాలామేస్తాం, నీ పొలం యాలామేస్తాం అనే పెద్దలు ఇప్పుడు కూడా బతుకున్నారు. వాళ్ళు కాదు, అది కాదా? మళ్ళీ అట్టప్పుడు ఉన్నప్పుడు అంత జాగ్రత్తతో మన కులం వాళ్ళకే సర్టిఫికేట్లు ఇప్పించాలన్న ఎంతో జాగ్రత్తతో కర్నూలుతో న్యాయం చేశాం. అదే కాకుండా ఈ ఒక సందర్భంలో నేను బుధారపేట ఇష్యూలో అయ్యా ఇప్పుడు నందికొట్కూరు గడ్డలో ఉద్యమం పుట్టింది కానీ అక్కడ ఎక్కడంటే నాయకత్వం వహించడం లేదని ఒక చిన్న పొరపాటు అన్నందుకు మన పెద్దలు అక్కడ అందరూ నన్ను పిలిపించి, అయ్యా ఇక్కడి నుంచి పుట్టే దాన్ని నువ్వు ఎట్లా మర్చిపోతున్నావు, ఇక్కడ ఈ అమ్మ పాలు తాగి అమ్మ రొమ్ము గుద్దుతున్నావు కదా, ఇది మంచిదే అని చెప్పి ఆ రోజు క్వశ్చన్. అంటే ఎంత రూల్స్ రెగ్యులేషన్స్ ఉండదో చూడు. ఒక కులానికి నష్టం జరగకుండా వేరే కులాలు రాకుండా మన కులములను మాత్రమే కాపాడుకోవాలనడానికి ఎంతో రూల్స్ రెగ్యులేషన్ పెట్టిన మన కులంలో ఆ నాయకత్వంలో నేను పనిచేసిన, నేను అలాంటి జాగ్రత్తతో నేను పనిచేసి ఈ కులానికి సేవ చేసి జాతి ప్రయోజనం కాపాడుతుంటే ఎక్కువ నిన్న మొన్న పుట్టిన వాళ్ళు కుల కొత్త సంఘాలు ఏర్పాటు చేసుకుని మీ ఇష్టం వచ్చినట్టు మీ స్వార్థాల గురించి జాతిని బలి చేస్తుంటే దాన్ని ప్రశ్నించడం తప్ప, మీరు మార్పు చెందడం అని చెప్పడం తప్ప. ఇది ఎవరికి నష్టం జరుగుతుంది? ఇప్పుడు ఎందుకు నష్టం జరిగింది? ఇప్పుడు ఎందుకు నష్టం? ఎక్కడో ఊరు జంగమూరు, నెల్లూరు, విశాఖపట్నంలో జరిగిన తప్పు ఇప్పటి వరకు కూడా కర్నూలులో ఎలాంటి పొరపాట్లు లేకపోయినా ఇలా స్పష్టంగా మన జాతి వారు అందరం సర్టిఫికేట్లు నిజాయితీగా తీసుకున్నా కూడా అక్కడ చేసిన పాపానికి ఈరోజు దాదాపు 17 సంవత్సరాల నుంచి సర్టిఫికేట్ లేక నష్టం పోతున్నామే. మరి మన వాళ్ళే మన కులం కాని వాళ్ళని కలుపుకొని పోతున్నారు అన్నప్పుడు దాంట్లో నేను ప్రశ్నించినప్పుడు రుజువు చూపించే శక్తి అన్నీ చూపించినప్పుడు దాంట్లో మార్పు చెందకుండా మీరే నా పైన అభియోగాలు చేస్తుంటే ఇంకా దీన్ని ప్రశ్నించకూడదంటే మనం ఏ విధంగా ఉంటుంది ఒక నాయకుడి యొక్క లక్షణమా అని చెప్పి నేను తెలియజేసుకుంటాను. కాబట్టి ఇప్పటికైనా సరే మార్పు చెందమని నేను కోరుతున్నాను. అందులో నిన్న మాట్లాడిన వీడియోలో కూడా నేను ఒక సంఘం పేరు కూడా చెప్పలేదు. అయ్యా ప్రధానమంత్రి వర్యులు వచ్చినప్పుడు ఇదే కర్నూలు జిల్లాలో చిన్న సంఘం అనేది ఇంత విధంగా తీసుకొచ్చింది కదా సమాజంలో, మరి ఈ విశాఖపట్నం అయితేనేమి విజయవాడలో అయితేనేమి పోయినప్పుడు మరి ఎందుకు మీరు ప్రధానమంత్రి కలిసే విధానం ఈ విధంగా నాయకత్వం చేశారన్నాం. మరి మీ ఒక్క సంఘం అక్కుల పోరాట సమితి ఒకటే లేదు కదా, ఎన్నో సంఘాలు ఉండే కదా ఆంధ్రప్రదేశ్లో. వాళ్ళందరికీ లేని బాధ మీకు వచ్చి మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు కదా. ఆ మాటలు మాట్లాడడానికి దానికి మీరు రుజువు చూపించగల శక్తి మీకుందా, ధైర్యం మీకుందా? సరే దీనిపైన నేను కత్ప కట్టడానికి కూడా సిద్ధపడతా, మరి మీరు సిద్ధంగా రాగలుగుతారా అని చెప్పి నేను తెలియజేసుకుంటాను. ఏదో నోటుకు వచ్చినట్టు మాటలు మాట్లాడితే అది పశ్చాత్తాపం అనుభవించక తప్పదని కూడా తెలియజేసుకుంటూ ఈ ఒక విషయం ఒకటి నేను స్పష్టంగా చెప్తున్నాను. 100 ఎకరాలు ఉన్న రైతు 20 బస్తాలు పండిస్తే 3 ఎకరాలు పండించిన రైతు 30 బస్తాలు పండించిన వాడు ఎవడు గొప్పవాడో ఆలోచించుకో. అట్లా సంక్షేమ సంఘం మీరు ఈ 13 జిల్లాల హక్కుల పోరాట సమితి ఉన్న మీ రికార్డు, మీ వాస్తవాలు, మీ రాజకీయ నాయకులు కలిసింది, ప్రముఖులను కలిసింది, ఎనీ టైం ఎన్ని కేసులు ఉండేవి, ఎన్ని టోటల్ ఉండేవి, మీ సబ్జెక్ట్ పరంగా, విద్యాపరంగా ఏ దాంట్లైనా సరే చర్చకు మీరు సిద్ధం. మీకన్నా సంక్షేమ సంఘం విజయం గొప్ప మీ ముందుకే ఉంటుంది కానీ వెనకడుగు లేదని రుజువు చూపించడానికి మేము సిద్ధమే. మరి మీరు ఏ దాంట్లో సిద్ధమో చెప్పండి. మళ్ళీ ఇట్లా పోరాట పరంగా సిద్ధమా, లేదా ఇప్పుడు విమర్శించిన దాన్ని రుజువు చూపించడానికి సిద్ధమా, లేకపోతే ఆర్థికంగా దోసుకునే విధానంలో సిద్ధమా, లేకపోతే మీరు మాటలు చెప్పి సైకిల్ యాత్ర అయిపోయినప్పుడు అందరం కూర్చోబెడదామని చెప్పి మాట తప్పింది నిజంలో ఉండారా? మళ్ళీ ఇదే విధంగా లక్ష్మాపురం 30,000 డిమాండ్ అన్నప్పుడు లక్ష్మాపురం ప్రాంతానికి వచ్చినప్పుడు ఇదే సిరిగిరి రామలింగం రానే రాకపోయా, పెద్ద మనుషులు అక్కడ అందరూ పిలిస్తే మళ్ళీ అది నిజమా? ఇన్నిసార్లు నేను చర్చకు పిలుస్తున్నప్పుడు చర్చలు వస్తే అయిపోయా కదా. మీరు చేసిన ప్రశ్నకే ప్రజలకు సమాధానం చెప్పాలి కదా, జాతి ప్రజలు మన సమాధానం చెప్పాలి. వాస్తవం అది, యథార్థం, దాన్ని నేను ఏకీభవిస్తా, దాన్ని స్వీకరిస్తున్నా. మళ్ళీ అందుకే చర్చకు రా, కూర్చుందాం, ఏడ చెప్తావు చెప్పు, నీ ప్రాంతానికే రమ్మంటే వస్తాం, లేదా ఎక్కడైనా సరే ఈ సంఘం పైన చర్చకు రండి. సంక్షేమ సంఘం ఏమైనా అన్యాయం చేసినట్టు ఉంటే దాన్ని ఒప్పుకోవడానికి మేము సిద్ధమే, లేదా సంఘం నుంచి వైదొలగడానికి సిద్ధమే. కానీ దానికి అలా విధంగా మీలో తప్పుంటే మీరు వైదొలగడానికి సిద్ధమేనా అని చెప్పి సూటిగా ప్రశ్నిస్తున్నాను. 100 ప్రశ్నల కన్నా ఒకటే సమాధానం, కూర్చుందాం. ఎవరెవరి విజయాలు ఎంతనో, ఎవరెవరు జాతికి ఉపయోగపడుతున్నారో రుజువు చూపించుకున్న తర్వాతనే దానికి వాస్తవాలు తెలుసుకునే శక్తి ధైర్యం ఉన్నప్పుడే ప్రశ్నలు వేయండి, లేదా దాన్ని రుజువు చూపించినప్పుడే విమర్శలు చేయండి అని చెప్తాం. మేము ఈ విమర్శలు చేసిన ప్రతి ఒక్క టోటల్ నేను మాట్లాడిన వీడియోలలో ఏ ఒక్కటి మీరు మాట్లాడిన వీడియోలు అన్నీ కూడా టోటల్ కూడా చర్చలు కూర్చుకుందాం. ఏ ఒక్కటి రుజువు చూపించకపోయినా మేము వైదొలగడానికి సిద్ధమే అని తెలుపుతున్నాం. కులం ఏ పారితోషికం వేస్తే దాన్ని ఎత్తుకోవడానికి కూడా సిద్ధమే, కానీ లేనిపోని అభియోగాలు చేస్తే ఆ శాపం ఉసురా తగలక తప్పదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై హింద్, జై బుడగ జంగం, జై జై బుడగ జంగం.